VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.
ఈ నెల ఇల్లందులో 14వ తారీఖున భారతీయ యువ సేవా సంఘ్ తరపున బహిరంగ సభ పెడుతున్నారు. ఇది మీ యువతకు సంబంధించిందా లేకపోతే గిరిజనులకు సంబంధించిందా, దేని గురించి పెడుతున్నారు అనేది పూర్తిగా వివరాలు చెప్పండి.
ఈ నెల 14వ తారీఖు భద్రాద్రి కొత్తగూడెంలో జరగబోయే సభ భారతీయ యువసేవ సంఘ్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతను మొత్తం కూడా దేశ అభివృద్ధి కోసం తప్పుడు నడతలో నడవకుండా దేశాన్ని మంచి మార్గంలో ముందుకెళ్లే విధంగా, యువతను మేలుకొల్పే విధంగా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని అభివృద్ధి చెందే విధంగా చేయటం కోసం భారతీయ యువసేవ సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. భారతీయ యువసేవ సంఘం అనేది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్తోని అనుబంధంగా ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ. ఆర్ఎస్ఎస్తో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కేంద్ర హోంశాఖ, గృహ నిర్మాణ శాఖ, ఎంఎస్ఎంఈలతో కూడా అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఒక అతిపెద్ద సంస్థ. దీంట్లో నుండి ప్రధానమైనటువంటి కారణం, ప్రధానమైనటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సభ యొక్క ముఖ్యమైన విషయం యువతని చెడు మార్గంలో నడవకుండా, యువతని చెడుదారులు దొక్కకుండా మంచి మార్గంలో నడిపిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యువత మొత్తం కూడా దేశానికి అభివృద్ధి చెందే విధంగా, దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా. ఇప్పుడు చాలామంది చూడండి మీరు, గంజాయి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి యువత తప్పుదోవ నడుస్తున్నారు. అలాంటివి జరగకుండా కఠినమైనటువంటి శిక్షణ, బీవైఎస్ఎస్ అనేది, భారతీయ యువసేవ సంఘం అనేది కఠినమైనటువంటి శిక్షణ ఇచ్చి దేశాన్ని కాపాడుకునేందుకు, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకునేందుకు, యువతని మంచి భవిష్యత్తును నడిపించేందుకు ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. కేవలం యువకులకి ఒక అవగాహన సదస్సు ఇది. ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, భారతదేశాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ఈ కార్యక్రమం.
విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.